Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది కదా వీడియో తీసి, పెద్ద వీడియో తీసి చాలా రోజులు అయిపోయింది. మీ అందరితో మాట్లాడుకుని చాలా రోజులైంది. ఈరోజు మనకు ఒక చాలా ఇంపార్టెంట్ ఒక వీడియో అనమాట ఇది. అది ఏంటి అంటే, మేము ఈరోజు కోలాటం క్లాస్కి అయితే వెళ్తున్నాము. అక్కడ మా ప్రాక్టీస్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి మీకు చూపిస్తాను అనమాట. సో ప్రాక్టీస్ అది ఎలా ఉంటుంది, మేము ఎలా చేస్తాము, ఎంతమంది వచ్చాము అని చెప్పేసి చూపిస్తాను. రేపు శ్రీరామనవమి కాబట్టి ఆ ప్రాక్టీస్ కోసం మేము వెళ్తున్నాం అనమాట. సో శ్రీరామనవమికి మాకు 2 ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఆ 2 ప్రోగ్రామ్స్ని మేము బాగా చేయాలి అంటే ఫస్ట్ ప్రాక్టీస్ చేయాలి కాబట్టి ప్రాక్టీస్కి వెళ్దాం, ఓకేనా? తర్వాత మాకు అసలే హాలిడేస్ వస్తాయి, అందుకే ఈ వీడియో పర్టికులర్గా ఈరోజు ఈ వీడియో తీస్తున్నాను. సరే అయితే పదండి వెళ్దాం. అక్కడ క్లాస్లో చాలా సరదాగా ఉంటుంది, అన్నీ కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? రండి. ఈ విషయం చూసారు కదా, మా క్లాస్లో అందరం చాలా సిన్సియర్గా వేస్తూ ఉన్నాము. ప్రోగ్రాంలో చాలా తప్పుపోకుండా బాగా వేయాలి అని చెప్పేసి నేనైతే తప్పులేస్తున్నాను, ఎందుకంటే నేను ప్రాక్టీస్ లేదు కాబట్టి తప్పులేస్తున్నాను. బాగా ప్రాక్టీస్ చేసి నేను చాలా కరెక్ట్గా వేస్తానమాట. బాగా నేను నేర్చుకున్నానంటే నాకు మైండ్లో గుర్తుండిపోద్ది. మీకు అందరికి కూడా ఈ పాట ఇష్టమైతే ఒక కామెంట్ చేయండి. మాకు అసలే ఒక రోజే ఉంది, పాట అంతా పూర్తి చేశారు. ఇంకా 2-3 పాటలు ఉన్నాయి నేను నేర్చుకొని. నేను ఎందుకంటే 10 డేస్ క్లాసుకు పోలేదు కాబట్టి నాకు పెండింగ్ పాటలు ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఈరోజు పూర్తి చేసేయాలి, ప్రోగ్రాంలో బాగా వేసేయాలి. రామయ్య పాట అయితే చాలా బాగుంది, నాకు అందుకే బాగా నచ్చిందనమాట. నేను ప్రాక్టీస్ ఖచ్చితంగా చేయాలి, ఈ పాట నేను ప్రోగ్రాంలో వెయ్యాలి అని చెప్పేసి ప్రాక్టీస్ బాగా చేస్తున్నాను. ఈ పాట ఒకటి, ఇంకో పాట, 2 పాటలు ప్రాక్టీస్ అయ్యాయి కదా, ఇంకో పాట కూడా ఉంది. అది టైం ఉంటే ప్రాక్టీస్ చేస్తాను, లేకపోతే లేదు. మేము ప్రాక్టీస్ చేసే ప్లేస్ వచ్చేసి పప్పుల వీధిలోని పార్కు శివాలయంలో అనమాట మా ప్రాక్టీస్ కూడాను. ఈ పాట అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూసారు కదా మా ప్రాక్టీస్ ఎలా ఉందో, ఇలా ఉంటుంది మా ప్రాక్టీస్. ఇలా చేస్తుంటే మధ్య మధ్యలో అన్నీ. శిల్ప జోకేసింది, శిల్ప నవ్వండి, శిల్ప జోకేసింది, మేము నవ్వండి అనుకున్నా ఇంకా రాలేదు ఏందా. గబగబా హాయ్ చెప్పేసుకోండి అందరూ. చెప్పలా? సో ఈరోజు ప్రోగ్రామ్కి వెళ్తున్నాం అనమాట. ఓ my God, చాలా హడావిడిగా రెడీ అవ్వాల్సి వచ్చింది. బ్లౌజ్ కనిపించలేదు, మిషన్ దగ్గర ఉంది, అందుకే నీ బ్లౌజ్ వేసుకోవాల్సి వచ్చింది. సరే అయితే రండి వెళ్దాం, అసలు టైం అయిపోయింది, నా కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు.
చూసారు కదా, ఫైనల్ అవుట్ఫిట్ ఇదనమాట. ఈ పాటలన్నీ కూడా మేము ఆల్రెడీ చేసిన పాటలే కాబట్టి మీకు ప్రాక్టీస్లో చూపించలేదు. ఆ రెండు కొత్త పాటల వరకు చూపిస్తాను, చూడండి. సో ఇదండి ఈ ప్రోగ్రామ్ అయితేను ఈ రోజుతో కంప్లీట్ అయిపోతుంది. మాకు ఇంకా హాలిడేస్ వచ్చేస్తాయి. మేము ఇంకా తర్వాత 2 నెలల తర్వాత అందరం మీట్ అవుతాము. అందుకనే ఈ వీడియో తీసాను పర్టికులర్గా. సో మేమైతే చాలా బాగా వేసామని అనుకుంటున్నాము. ఫస్ట్లో కొంచెం హుషారుగా వేస్తాం, తర్వాత లాస్ట్కి వచ్చేసరికి కొంచెం డల్ అవుతాము. అయినా కూడా మేము కరెక్ట్గా బాగా నీట్గా వేయాలని ట్రై చేస్తాం, వేస్తాం కూడాను. అలాగే అన్ని ప్రోగ్రామ్స్కి వెళ్తూ ఉంటాము, అన్ని చోట్ల వేస్తూ ఉంటాము. మాకు చాలా సరదాగా ఉంటుంది ఆ దేవుడి దగ్గర ఇలాంటి కార్యక్రమాలు జరగడం అనేది. మేమంతా కూడా కలిసి ప్రాక్టీస్ బాగా చేస్తాము, అలాగే సరదాగా కూడా ఉంటాము అందరమీ కూడాను. అది నాకు బాగా నచ్చిందనమాట. వీళ్ళందరూ కూడా నన్ను చాలా బాగా చూసుకుంటారు. అది వీళ్ళందరికీ కూడా thanks చెప్పాలి, బ్యాచ్ అందరికీ కూడాను. తర్వాత రెండు నెలలు మాకు హాలిడేస్ ఇస్తారు. సో ఆగస్ట్లో ఇంకా మళ్ళీ ప్రోగ్రామ్స్ అనేటివి స్టార్ట్ చేస్తాము. మేమైతే బాగా చేసామనుకుంటున్నాము. మేము ఎలా చేసాము ఏంటని మీకు నచ్చితే ఒక కామెంట్ అయితే చేయండి. ఈ పాట అయితే ఏం పాటో కానీ భలే ఊపు వచ్చింది మా అందరికీ కూడాను. చాలా బాగా వేయాలనిపిస్తుంది. రాముడి పాటలు, శివుడి పాటలు అంటే నాకు భలే ఇష్టం. కోలాటంలో ఒకటి శివుడిది లెజెండ్స్ వేస్తాము, అది చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు రాముడిది చాలా బాగుంది ఈ పాట కూడా. సినిమాలో పాటలు చాలా తక్కువ మేము వేసేది, అన్నీ కూడా మేము జానపద గీతాలే వేస్తాము. శ్రీరామనవమి సందర్భంగా ఈరోజు మన వీడియో అయితే ఉంటుంది. రాముడు అనగానే నాకు ఎన్టీఆర్ గుర్తొస్తాడు, ఎన్టీఆర్ అనగానే బాలరామాయణంలో బాలుడు రాముడు గుర్తొస్తాడు అనమాట. సరే, శ్రీరామనవమి సందర్భంగా ప్రసాదాలు అయితే వడపప్పు, పానకం, గుగ్గుళ్ళు, పాయసం, పులిహోర, వడలు, అలాగే ఇంకా పండ్లు అవన్నీ కూడా పెడతారు. చూసారు కదా, రామాఫలం ఇప్పుడు ఎంతో అందంగా ఉంది. రామాఫలము తింటే చాలా మంచిది కూడాను. రాముడికి ఇష్టమైన రామాఫలము, అలాగే తాంబూలం, అరటిపళ్ళు, పండ్లు అన్నీ కూడా పెట్టుకుంటారు, వడలు అవన్నీ కూడాను. నాకైతే ఎన్టీఆర్ అని ఎందుకు గుర్తొచ్చాడంటే బాలరామాయణం సినిమాలో అంతా చిన్న పిల్లల సినిమా అనమాట. అది చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం ఆ సినిమా అంటే. సరే, ఇప్పుడైతే మా దేవుడి అలంకరణ అయితే ఇలా ఉంది చూడండి.
రామ శ్రీరామ శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ.
ఇంకా పూలన్నీ కూడా పెట్టి బాగా అలంకరణ చేద్దాం అనుకున్నాను, బట్ టైం లేదు. ఎంత చీకటితో లేసినా కూడా మనకి ఎందుకనో టైం సరిపోదనమాట. మొత్తం క్లీన్ చేసుకుని దేవుణ్ణి అలంకరించుకునే లోపలే టైం అంతా అయిపోద్ది. మెయిన్ ప్రసాదాలు చేసుకునేసరికి ఆ కాస్త టైం కూడా అయిపోద్ది, నీరసం వచ్చేస్తుంది అనమాట లాస్ట్ ప్రసాదం చేసేటప్పటికే. చూసారు కదా, మా ఇంట్లో పూజ అయితే ఇలా జరిగింది. మీ ఇంట్లో ఎలా జరిగిందో, ఏమేం ప్రసాదాలు చేశారో కూడా నాకు ఒక కామెంట్ చేయండి. అంటే మనము కామెంట్ చేసినందువల్ల ఓ ఇలా జరిగింది అని అనుకుంటాం అంతేను. చూసారు కదా, పూజ అయితే అయిపోయింది. ఇంకా ప్రసాదాలు అయితే తినేయాలి.
రామ రామ రామేతి.
రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని 3 సార్లు చెప్పుకుంటే మనకి విష్ణు ప్రాప్తి లభిస్తుందనమాట. సో నేనైతే కంప్లీట్ చేసేసాను. నేను చెప్పాను కదా బాలరామాయణం అని. దీంట్లో చూసారు కదా సీత ఎంత అందంగా ఉందో, చిన్న పాప. అప్పుడు అందరూ కూడా చిన్న పిల్లలతో పెట్టి సినిమా అయితేను తీశారనమాట. నిజంగా చాలా గ్రేట్ అండి. మనం ఇప్పుడు ఒక స్కిట్టు రెండు ఇద్దరు పిల్లలతో చేయడానికి నానా తంటాలు పడుతున్నాను నేనైతే. అలాంటిది వీళ్ళు అంత పెద్ద సినిమాని అంతమంది చిన్న పిల్లలతో చేశారంటే చాలా గ్రేట్. దీంట్లో అయితే ఎన్టీఆర్ రాముడిగా చాలా అందంగా ఉన్నాడు కదా, చూసారా? ఇదైతే మా ఇంట్లో ఉండే కన్నయ్య అనమాట. కన్నయ్య అన్న, రాముడన్న, కృష్ణుడన్న అంతా ఒకటే కాబట్టి కృష్ణుడిని కూడా ఈరోజు అలంకరించుకున్నాను బాగాను. చూసారు కదా కన్నయ్య ఎంత అందంగా ఉన్నాడో. ఎవరికైనా కూడా కన్నయ్యని చూస్తే ముద్దాడాలని అనిపిస్తుంది. చిన్నప్పుడు కృష్ణుడు చిన్న బాలకృష్ణుడు లాగా ఎంతో అందంగా ఉంటాడు. శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ. ఆ రాముడి దయ ఎప్పుడు అందరి మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మనకైతే శ్రీరామనవమి అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది పానకం, వడపప్పు. అవైతే అందరూ బాగా ఇష్టంగా తింటారు, చేస్తారు కూడా. మేము పులిహోర, పాయసం అన్నీ చేశాను, ప్రతి ఒక్కటి కూడా చేశాను. రాముడికి ఇష్టమైంది, మనకి ఇష్టమైంది అన్నీ చేసాము. ఆయన తినేదేముంది, మనమే తినేస్తాం ఆయన పేరు చెప్పుకొని. సరే అయితే ఇది ఈరోజు మా శ్రీరామనవమి అయితేను. సో ఈరోజు సాయంత్రం మనకి ప్రోగ్రామ్ ఉంది శ్రీరామ్ దగ్గర. ఆ ప్రోగ్రామ్స్ అన్నిటికి కూడాను మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి, ఓకేనా? ఇంకొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇప్పుడు మా ఇంటి పక్కనే ఇక్కడ రాముల వారి కళ్యాణం అయితే జరుగుతుందన్నమాట. ప్రోగ్రామ్ వేయడానికి వచ్చాము. ఇక్కడ చూసారు కదా మన రాముల వారి కళ్యాణానికి కావాల్సినవన్నీ కూడాను. రాముడిని ఎంత చక్కగా అలంకరించారో కదా, చాలా బాగున్నాడు. మేమంతా కూడా రాముడి దర్శనం చేసుకొని ఇప్పుడు ప్రోగ్రామ్కి వెళ్తామన్నమాట. మా బ్యాచ్ అందరినీ కూడా ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా కళ్యాణానికి కావాల్సిన పదార్థాలు అనమాట. చూసారు కదా, ఇది బాస్కము, ఇంకా పూలు, పూలమాలలు, అలాగే కొబ్బరికాయలు, పండ్లు, అన్ని రకాలవి అన్నీ ఉన్నాయి. స్టేజ్ అయితే చూసారు కదా, ఇది కళ్యాణ వేదిక అలంకరించారు, చాలా అందంగా ఉంది. ఈ ప్రతి సంవత్సరం మేము ఇక్కడ చేస్తాము. వీళ్ళు సంవత్సరానికి సంవత్సరానికి ఇంకా ఇంప్రూవ్మెంట్ జరుగుతూ ఉందన్నమాట. అంటే ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్కలాగా డెకరేషన్ మారుతూ ఉంది. ఈ సంవత్సరం అయితే కూడా చాలా అందంగా డెకరేషన్ చేస్తున్నారు. రామయ్య అయితే చూడ చక్కగా ఉన్నాడు, సీతమ్మ తల్లి అలాగే ఉంది. ఇప్పుడు వీళ్ళిద్దరికీ కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణం దగ్గర మేము కోలాటం వేయడం అనేది మాకు ఎంతో సంతోషంగా అనిపిస్తూ ఉంది. ప్రతి సంవత్సరము మాకు ఆ రామయ్య ఇలాంటి అదృష్టాన్ని కల్పించాలని కోరుకుంటున్నాను.
నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, పురుషాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరమాత్మనే నమో నమః. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతేషాం అవిరోధేన
ఇప్పుడు ఇంకో ప్రోగ్రామ్ అనమాట. ఇది మహాలక్ష్మి అమ్మవారి గుడి. నిజంగా ఈ అలంకరణ చూస్తుంటే మన కళ్ళు రెండు సరిపోవట్లేదు. ఇక్కడ ఈ పూల అలంకరణ అయితే అద్భుతంగా ఉంది, కళకళలాడుతూ ఉంది. అలాగే బాణాసంచా కార్యక్రమాలు కూడా జరిగాయి. సో ఇక్కడ కూడా ఎంతో అద్భుతంగా జరుగుతాయి ప్రతి సంవత్సరము. మేము కూడా ఇక్కడ కోలాటం ప్రతి సంవత్సరము వేస్తాము. ఈ సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చాము. అసలు ఈ అమ్మవారి అలంకరణ అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు మాకైతేను. చాలా చక్కగా ఉంది. ఇక్కడ కూడా ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి అలంకరణ అయితే మారిపోతూ ఉంటుంది అమ్మవారిది.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ మమ్మేలు మమ్మేలు జనని సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. జయధన లక్ష్మి నమో వరలక్ష్మి నమో జయ.
సో ఫైనల్గా వీడియో అయితే ఇదండి. అందరూ కూడా నా వీడియోస్ని ఇలాగే చూస్తూ ఉండండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య నేను పెద్ద వీడియోలు చాలా తక్కువ పెడుతున్నాను. ఇంకా మీదట ఏదో ఒకటి వీడియో పెడుతూనే ఉంటాను. సో మీరు ఇలాగే చూస్తూ ఉండాలి. ఇందులో మీకు ఏ పాట నచ్చిందో నాకు కామెంట్ చేయండి, ఏ అలంకరణ నచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మేము ఏదైనా మిస్టేక్స్ చేసి ఉంటే అది కూడా మీరు నాకు కామెంట్ చేస్తే ఆ మిస్టేక్స్ అనేటివి ఇంకొకసారి రిపీట్ కాకుండా చూసుకుంటాం, ఓకేనా? Thank you so much. Take care. Bye bye.